హాయ్ అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. యాభై ఏళ్ల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య భారీగా ఉంది. దాదాపుగా పది లక్షల మంది వరకు కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేయటం కూడా జరిగింది. మరి ఇప్పటికే మనకి రాష్ట్ర వ్యాప్తంగా మీ మనకి కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది పెన్షన్ల రూపంలో. దాదాపుగా అరవై మూడు లక్షల మందికి పైగా పెన్షన్దారులకు ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పెన్షన్లు అయితే అందిస్తుంది. మరి ఈ నేపథ్యంలో మరొకసారి కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పెన్షన్దారులు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ కొత్త పెన్షన్లకి ఎక్కడ దరఖాస్తు చేసుకోవడానికి మనకైతే ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి కొత్త పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది, యాభై ఏళ్ల పెన్షన్లకు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ప్రభుత్వం ఏం చెప్తుందనే వివరాలు క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పది రోజుల్లోనే ఆయన కొత్త పెన్షన్లు పెంచడం జరిగింది. మరి కొత్త పెన్షన్లు ఇవ్వటం జరిగింది. మరి ఈ కొత్త పెన్షన్లు దరఖాస్తులు మనకి స్వీకరించలేదు, కానీ ఇక్కడ పెన్షన్ల పెంపు మాత్రం అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు మరింత మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వబోతుంది. మరి కొత్త పెన్షన్లు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, యాభై ఏళ్ల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎవరికి ఇస్తుంది, ఎవరికి ఇవ్వదు అనే సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య భారీగా ఉంది. మరి ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిలో ఎక్కువ శాతం మంది పేద మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు. పూర్తిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం పెన్షన్లు పెంచినా కానీ కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వకపోవడంతో దాదాపుగా పది లక్షల మందికి పైగా పెన్షన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించబోతున్నారు. దానికన్నా ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినప్పుడు అనేక ప్రచార సభల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు కేవలం బీసీ కులాల వాళ్లకు మాత్రమే యాభై సంవత్సరాల పెన్షన్ ఉందని చెప్పేసి ఆయన చెప్పారు. మళ్ళీ కూడా ఇక్కడ నిర్ణయం మార్చుకొని ఇటీవల మంత్రి కొండా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ ఈ యాభై ఏళ్ల పెన్షన్ను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి మనకి ఈ యొక్క పెన్షన్లకు కూడా మీరు దరఖాస్తు చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా మీ దగ్గర రెండు రకాల ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మొట్టమొదటిగా రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. రెండవది ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డులో ఖచ్చితంగా యాభై సంవత్సరాల వయసు అనేది ఉండాలి. ఈ వయసు కనుక మీరు ఏదైనా మార్పులు చేసుకున్నట్లయితే వయసు తగ్గించటమో లేదా పెంచటమో ఇలాంటివి చేస్తే ఇక్కడ పెన్షన్ అయితే రాదు, మీరు అప్లై చేసుకోలేరు కూడా. మీకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ration card, Aadhaar card, Aadhaar update history అడుగుతుంది. ఈ మూడు కూడా తప్పనిసరిగా మిమ్మల్ని అడుగుతుంది. మీరు ఈ యొక్క యాభై ఏళ్ళ పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే మీరు ఈ మూడు తప్పనిసరిగా ప్రభుత్వం అయితే అడుగుతుంది. ఖచ్చితంగా ఈ మూడు కూడా రెడీగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో మిగిలినటువంటి పెన్షన్దారులు ఇప్పటి వరకు కూడా పెన్షన్లకు అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం కారణం ఏంటంటే దాన్ని కూడా తెలియచేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ అడుగుతున్నటువంటి వాళ్ళు పెన్షన్దారులు ఎక్కువ శాతం మంది అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారని కొంతమంది, చాలామంది అనర్హత ఉన్న వాళ్ళని కొంతమంది అంటున్నారు. వాళ్ళందరినీ కూడా తొలగిస్తే అనర్హుల్ని కేవలం నిజమైనటువంటి వికలాంగులకు మాత్రమే పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం తీసుకొని ఈ యొక్క పెన్షన్లో భాగంగా ఇక్కడ వెరిఫికేషన్ అయితే చేశారు. దాదాపుగా ఏడు లక్షల యాభై వేల మంది పెన్షన్లు ఉంటే అందులో ఐదు లక్షల యాభై వేల మంది పెన్షన్లు ఇప్పటికే తనిఖీ చేసి లక్ష ముప్పై ఐదు వేల మందికి పైగా అనర్హత ఉందని చెప్పేసి గుర్తించి వాళ్లకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మనకి ఈ యొక్క నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా మళ్ళీ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి ప్రభుత్వం తరపున కూడా మళ్ళీ అప్లికేషన్ చేసుకున్నారు. మాకు నిజంగా అర్హత ఉంది, మాకు పెన్షన్లు ఖచ్చితంగా మాకు ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వాళ్ళు వాళ్ళంతా కూడా పెన్షన్లకు సంబంధించి రెండోసారి ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది చేసింది. మరి రెండవసారి వెరిఫికేషన్లో కొంతమందికి అర్హత రావడం జరిగింది, మరి కొంతమందికి యథావిధిగా అనర్హత వచ్చింది. మరి అటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వం ఇక్కడ ప్రస్తుతాన్ని తొలగిస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల విషయంలో ఇప్పటి వరకు అయితే లేట్ అవ్వటానికి కారణం కొత్త పెన్షన్లకు ప్రభుత్వం ఇవ్వలేకపోవడం అని చెప్పేసి వెల్లడించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించినటువంటి అప్డేట్స్ ప్రకారం మనకు కొత్త పెన్షన్లు రావాలంటే మనకి ఏం చేయాలంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని రెడీగా ఉండాలి, నిజంగా అర్హత ఉండాలి. అప్పుడే మనకు కొత్త పెన్షన్లు కానీ ఇప్పుడు పెన్షన్లు పొందుతూ ఉంటే ఆ పెన్షన్లు ఎక్కడికి వెళ్లకుండా ఉండాలనే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి వీటికి యాభై ఏళ్ల పెన్షన్ల పైన ప్రభుత్వంకు అసలు మనకి ఆశలు అయితే చాలామందికి ఉన్నాయి. ఈ యాభై ఏళ్ల పెన్షన్ మనం చెప్పినట్లు గతంలో బీసీలకు మాత్రమే ఇస్తామని చెప్పినా ఇప్పుడు మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇవ్వాలని ప్రభుత్వం అప్డేట్ తీసుకురావడం జరిగింది. వీళ్ళందరికీ యాభై ఏళ్ల పెన్షన్ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు అప్డేట్ చేసుకొని దాని ప్రకారంగా మీరు సిద్ధంగా ఉంటే కొత్త పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మిగిలినటువంటి పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు, ఒంటరి మహిళ, డప్పుకారులు, చర్మకారులు, నేతకారులు, ఇలా రకరకాల పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఈ యొక్క పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం అనుకున్నా కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా మనకు వాయిదా పడటంతో ఇబ్బంది పరిస్థితి అయితే రావటం జరిగింది. ఇటు పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా విడుదల చేయబోతుంది. మరి కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవటానికి సిద్ధంగా ఉండండి. దరఖాస్తు చేసుకొని దాని ప్రకారంగా మీరు అప్డేట్ కనుక ఉంటే మీ ఖాతాలోకి ప్రభుత్వం యొక్క పెన్షన్లు అయితే విడుదల చేస్తుంది. ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షను, పదిహేను వేల రూపాయల పెన్షన్ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు పెన్షన్లు వచ్చే నెల అవకాశం ఉంటుంది. దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుంది. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉంది అవకాశం ఇవ్వటానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు గుర్తుపెట్టుకొని కావలసినటువంటి ప్రూఫ్స్ అన్ని రెడీగా పెట్టుకొని మీ ఖాతాలోకి పెన్షన్లు అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. ఇది కొత్త పెన్షన్లకు, యాభై ఏళ్ల పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.